ఐపీఎల్ 2024 ఫైనల్ మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ సన్‌రైజర్స్ హైదరాబాద్ను ఓడించి టైటిల్ గెలుచుకుంది. చెన్నైలో జరిగిన ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన SRH జట్టు 113 పరుగులకు ఆలౌట్ అయింది. ఈ లక్ష్యాన్ని 10.3 ఓవర్లలో ఛేదించిన కేకేఆర్ జట్టు 8 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఈ విజయం వెనుక సూత్రధారులలో కేకేఆర్ మెంటార్ Gautam Gambhir కూడా ఒకరు. గతంలో లక్నో సూపర్ జెయింట్స్కు మెంటర్గా పనిచేసిన గంభీర్ను షారూఖ్ ఖాన్ కేకేఆర్లో చేరమని ఆహ్వానించారు. Gautam Gambhir సారథ్యంలో కోల్కతా నైట్ రైడర్స్ అద్భుత ప్రదర్శన చేయటమే ఇందుకు ప్రధాన కారణం. అంటే 2012, 2014లో గంభీర్ కెప్టెన్సీలో కేకేఆర్ ఛాంపియన్షిప్ను గెలుచుకుంది. అందుకే మెంటర్గా కొత్త ఇన్నింగ్స్ ప్రారంభించిన గంభీర్ను మళ్లీ కేకేఆర్ టీంలోకి తీసుకురావాలని షారుఖ్ భావించారు. షారుఖ్ అభ్యర్థనని మన్నించి Gautam Gambhir కూడా లక్నో సూపర్ జెయింట్స్ను వదిలి కేకేఆర్లో చేరారు. ఇప్పుడు గంభీర్ మార్గదర్శకత్వంలో కోల్కతా నైట్ రైడర్స్ జట్టు మూడవసారి ఛాంపియన్ను గెలుచుకుంది. ఈ ఛాంపియన్ ముగిసిన వెంటనే Gautam Gambhir కేకేఆర్ జట్టు నుంచి వైదొలిగినట్లు వార్తలు వ్యాపించాయి. గంభీర్కి బీసీసీఐ నుంచి భారీ ఆఫర్ రావడమే ఇందుకు కారణం. అంటే గౌతమ్ గంభీర్ను టీమిండియా కోచ్గా నియమించాలని బీసీసీఐ భావించింది. ఈ వార్తల తర్వాత షారూఖ్ ఖాన్ కూడా అలర్ట్ అయ్యారు. గౌతమ్ గంభీర్ని వదులుకోవటానికి కింగ్ ఖాన్ కూడా సిద్ధంగా లేరు. అందుకే షారూఖ్ ఖాన్ కేకేఆర్ మెంటర్కి బ్లాంక్ చెక్ ఆఫర్ చేసినట్లు సమాచారం. అంటే వచ్చే 10 ఏళ్ల పాటు కేకేఆర్ టీంకు Gautam Gambhir హెడ్గా ఉండాలని షారూఖ్ ఖాన్ కోరుకుంటున్నారు. గంభీర్ తనకు కావలసిన డబ్బును బ్లాంక్ చెక్లో రాసి తీసుకోవచ్చని చెప్పారట. మీ సేవలు తప్పనిసరి అంటూ షారూఖ్ ఖాన్ కేకేఆర్ టీముని ఒప్పించినట్లు సమాచారం. ఇప్పుడు షారూఖ్ ఖాన్ ఇచ్చిన బ్లాంక్ చెక్ ఆఫర్ను Gautam Gambhir అంగీకరిస్తే అతను టీమిండియా కోచ్ అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే భారత జట్టు కోచ్ ఏ ఫ్రాంచైజీ లీగ్లోనైనా జట్టు కోచ్ లేదా మరే ఇతర హోదాలో ఉండకూడదనే నిబంధనుంది. దీంతో Gautam Gambhir అడుగు ఎటువైపు అనేది ఆసక్తిగా మారింది.